ఈరోజు ఇరవై ఎనిమిదవ వార్డులో జోరు వానలో వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు మరి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారు పాల్గొన్నారు. మేము ప్రతి ఇంటికి వెళ్ళి వారికి పెన్షన్ అందిస్తుంటే వారు ఎంతో ఆనందంగా, సంతోషంగా, కూటమి ప్రభుత్వం బాగుండాలా, మోడీ గారు బాగుండాలా, చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి, పవన్ కళ్యాణ్ గారు బాగుండాలని చెప్పి మొత్తం వారందరూ కూడా వృద్ధులు మరి కూటమి నాయకుల్ని అభినందించడం, ఆశీర్వదించడం జరిగింది. చాలా సంతోషం. మరి రెండు వేల పదమూడులో చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రలో మాటిచ్చారు. అక్కడ వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, అయ్యా మరి మాకు పెన్షన్ రెండు వందలు ఉంటుంది, మాకు సరిపోవటం లేదు, మందులు కొనుక్కోవాలన్నా, ఉదయాన్న టిఫిన్ చేయాలంటే పిల్లల మీద ఆధారపడాలంటే మాకు చిన్నతనంగా ఉంటుంది, మమ్మల్ని గౌరవించే విధంగా మీరు చేయాలని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద మనసు చేసుకుని ఆయన రెండు వేల పద్నాలుగు ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు రెండు వందలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది చివరిలో మరి వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేయడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అధికారం వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు రేట్లన్నీ పెరిగిపోయి వృద్ధులు మందులు కొనుక్కోవాలా, టిఫిన్ చేయాలా, వాళ్ళ బంధువులకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చేతుల్లో ఇలా ఏమన్నా డబ్బులు పెడితే మరి వాళ్ళకి గౌరవం ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. మేము ఈరోజు పెన్షన్ అందిస్తుంటే వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా మమ్మల్ని ఆశీర్వదిస్తూ, మమ్మల్ని దీవిస్తూ, కూటమి నాయకులు అందరూ కూడా బాగుండాలా అని చెప్పి మరి వారు మమ్మల్ని ఆశీర్వదిస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉన్నది. మరి ఈ కార్యక్రమం విజయవంతంలో మరి చంద్రబాబు నాయుడు గారు ముందే చెప్పారు, నేను పెన్షన్స్ కార్యక్రమాన్ని సచివాలయ సిబ్బందిని నేను ఉపయోగించుకుంటానని చెప్పినప్పుడు మరి సచివాలయ సిబ్బంది ఉదయాన్న ఐదున్నరకే లేచి మరి పెన్షన్లు ప్రతి ఇంటికి వెళ్ళి పంపిణీ చేయటం జరుగుతుంది. వారిలో ఉన్న సంతోషాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళు ఒక రోజులోనే తొంభై తొమ్మిది శాతం మరి పెన్షన్లు ఇంటింటికి వెళ్ళి అందించడం చాలా ఆనందదాయకం. వారిని, సచివాలయ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ భవిష్యత్తులో మరి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆదరించాలని చెప్పి మనసా వాచ కోరుకుంటున్నాను.